త్వరలో రుణమాఫీపై విధి విధానాలు ప్రకటిస్తామన్నారు మంత్రి Ponnam Prabhakar. భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని ఒక పండుగలాగా చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తోంది అన్నారు. రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది అనడానికి రుణమాఫీయే ఒక నిదర్శనమన్నారు మంత్రి Ponnam Prabhakar.
సందర్భంలో తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. క్యాబినెట్లో ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా నా తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. త్వరలోనే జీవో విధి విధానాలు వస్తాయి. మీరు తీసుకున్న రుణమాఫీ మాఫీ అవుతుంది రుణం. భవిష్యత్తులో మీరు వ్యవసాయాన్ని పండుగలాగా చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు చేయబోతా ఉంది. ఇది రైతన్నలందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అనడానికి ఇది ఒక నిర్ణయంగా భావిస్తూ మీరందరూ ఈ యొక్క రైతు రుణమాఫీ కార్యక్రమం మాట నిలుపుకున్నటువంటి సందర్భంలో మరొకసారి రైతులందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు.